SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సుప్రభాత సేవ అనంతరం సూర్యనారాయణ స్వామి వారికి క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులకు అనుమతి ఇచ్చారు. స్వామివారి దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. క్యూ లైన్లన్నీ భక్తులతో నిండిపోయాయి.
ఎటువంటి ప్రాబ్లం లేకుండా వీలైనంత త్వరగా దర్శనం అయ్యేటట్లుగా చూస్తున్నాము. వృద్ధులకి, మహిళలకి, చిన్నపిల్లలకి కూడా ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు, అదే మాదిరిగా 500 రూపీస్ డోనర్స్కి సపరేట్ లైన్, ఉచిత దర్శనం 100 రూపీస్ వాళ్ళకి సపరేట్ లైన్, అన్నిటికీ కూడా ప్రాపర్ బందోబస్తు వేసుకోవడం జరిగిందండి. దర్శనాలు బాగా ఎటువంటి అసౌకర్యం కూడా జరగకుండా ఖచ్చితంగా చూస్తున్నాము.
పెద్ద ఎత్తున రథసప్తమి రోజున పాల్గొనేటువంటి భక్తులకు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కలెక్టర్ జిలానీ గారి ఆధ్వర్యాన అన్ని ఏర్పాట్లు సవ్యంగా చేశారు. సజావుగా భగవంతుని దర్శనం జరగడానికి ఏర్పాట్లన్నీ ఉన్నాయి గనక క్రమశిక్షణతో చివరి వరకు ఎక్కువ మందికి దర్శనం జరిగేటట్టుగా సహకరించాలని దర్శనంకి వస్తున్నటువంటి భక్తులందరినీ కోరుతున్నాం. ఇతరత్ర అన్ని డిపార్ట్మెంట్లు అన్ని జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలన్నీ తీసుకున్నాయి. రథసప్తమి ఘనంగా ఇక్కడ జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇది ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఈ అరుదైనటువంటి సూర్య దేవాలయం ఇంత సంపూర్ణంగా ఇతర ప్రాంతాల్లో ఎక్కడా లేదు. అందుచేతనే దేశవ్యాప్తంగానూ మరియు ప్రపంచవ్యాప్తంగా సూర్యుణ్ణి నమ్మినటువంటి భక్తులంతా ఈ రోజున రావడానికి ప్రయత్నం చేస్తారు. స్థానికులు కూడా భక్తులకు తగిన విధంగా సౌకర్యాలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తూ గౌరవించాలని కొద్ది రోజులుగా ట్రస్ట్ బోర్డు మెంబర్స్, ఈఓ, సంబంధిత ఆల్ డిపార్ట్మెంట్స్ కృషి చేస్తూ ఉన్నారు. వారి కృషి ఫలిస్తుందని, భగవంతుడు సహకారం దానికి ఉంటుంది కనుక విజయవంతంగా ఇది జరుగుతుందని మనం చేస్తున్నాం. నాకు కూడా ఇప్పుడే దర్శనం జరిగింది. నేను విజయవాడ నుంచి రావడానికి ఆలస్యమైంది కనుక వస్తూనే భగవంతుని దర్శనం చేసుకున్నాను. నాకు, నా కుటుంబానికి మొత్తం దేశం నుండి ప్రజలందరికీ సూర్య భగవాను తనకు ఆశీస్సులు ఉండాలని, ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవాన్ ఆశీస్సులు ఉంటే అన్ని విషయాల్లో మానవులు జయించగలరని ఈ సందర్భంగా భావిస్తూ అందరికీ ఈ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
డెవలప్మెంట్ అనేది చాలా.